To all అండి, very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మిమ్మల్ని మీ వ్యక్తి ప్రేమిస్తున్నారా లేదా, వారు తిరిగి మీ లైఫ్లోకి వస్తారా లేదా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేశానండి. వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుంది. వీటికి క్లారిఫికేషన్గా టారో కార్డ్స్ అయితే తీసి చెప్తానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Bottom of the deck వచ్చేసి క్రష్డ్ ఫీలింగ్స్ అండి. మీ వ్యక్తి మిమ్మల్ని చాలా అయితే మిస్ అవుతూ ఉన్నారు. చూద్దాం ఎనర్జీస్ కూడా. ఈచ్ అండ్ ఎవ్రీ కార్డుకి అయితే క్లారిఫికేషన్ కార్డ్ అయితే తీసుకుంటూ రీడింగ్ అయితే చెప్దామండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten.
బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the world card వచ్చిందండి. మీ వ్యక్తికి మీరంటే అట్రాక్షన్ అయితే ఎట్ ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే ఉంది. అంటే తను ఆ వ్యక్తికి మీ ఇద్దరు మీకు మీ వ్యక్తికి అయితే ఏజ్ గ్యాప్ అయితే ఉంటుందండి. వారు మీకంటే ఒక ఫైవ్ ఇయర్స్ పెద్దవాళ్ళే కావచ్చు. మీరు మీ వ్యక్తి మీ లైఫ్లోకి మిమ్మల్ని ఏరి కోరి మీ లైఫ్లోకి రావడం అయితే జరిగింది. మేబీ మీది లవ్ మ్యారేజ్ అయినా, ఒకవేళ మీది అరేంజ్డ్ మ్యారేజ్ అయినా కూడా తను మిమ్మల్ని బిఫోర్ మ్యారేజ్కి ముందు మిమ్మల్ని చూడడం, తర్వాత మీ లైఫ్లోకి ఎంట్రీ ఇవ్వడం, మిమ్మల్ని ఇష్టపడే వచ్చారు. బట్ ఏంటంటే వాళ్ళ లైఫ్లో ఇంకా అంతకంటే ముందు కూడా తనకి బ్రేకప్స్ అలాంటివి అయితే జరిగిన అవకాశాలు అయితే ఉన్నాయి. దానివల్ల ఈ పర్సన్ ఏంటంటే కొంచెం ఇమ్మెచ్యూరిటీగా అయితే బిహేవ్ చేస్తారు. ఏజ్ అనేది మీకంటే ఎక్కువగా ఉన్న ఇమ్మెచ్యూరిటీగానైతే బిహేవ్ చేస్తూ కోల్డ్ బిహేవియర్ అనేది చేసి మిమ్మల్ని అయితే వేరే అదర్ లేడీ వాళ్ళ దూరం అయితే చేసుకున్నారు. అంటే వీరికి కొంచెం ఏంటంటే వ్యసనాలు అనేటివి ఉన్నవి. ఎఫైర్స్ అనేటివి, ఎఫైర్స్ వల్లనే తను దూరం అయితే చేసుకోవడం అయితే జరిగింది. ఒక బ్యాడ్ లేడీ అనే వాళ్ళు అయితే కనబడుతూ ఉన్నారు. హై ప్రిస్టెస్ ఎనర్జీ అయితే వచ్చింది. వాళ్ళ యొక్క చెప్పుడు మాటల ప్రభావమే కానీ, వాళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్సే కానీ మీ యొక్క వ్యక్తి పైన చాలా ఎక్కువగా అయితే ఉంది. బ్యాడ్ రిలేషన్ వల్లనే తను వాళ్ళు అట్రాక్ట్ చేశారనమాట. వాళ్ళ అవసరార్థం, వాళ్ళ యొక్క ఫిజికల్ నీడ్ కోసం ఈ పర్సన్కి ఎమోషనల్గా దగ్గర కావడం అనేది జరిగింది. మీ పర్సన్ తోటి మిమ్మల్ని డిస్టెన్స్లో పెట్టించడం, లాంగ్లో ఉంచడం, ఇలా చేస్తూ మిమ్మల్ని ఫస్ట్లో ఫస్ట్ కొద్ది రోజులు దూరం పెట్టడం, తర్వాత వారాలు, తర్వాత నెలలు, తర్వాత సంవత్సరాలు ఇలా దూరం పెడుతూ వచ్చారు. కాకపోతే స్టార్టింగ్లో మాత్రం ఈ వ్యక్తి చాలా ప్రేమతోటే మీ లైఫ్లోకి అయితే రావడం అయితే జరిగింది. మిమ్మల్ని ఇష్టపడ్డారు, ఇష్టపడే వచ్చారు. ఇప్పుడు ఈ వ్యక్తి మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా అంటే తన యొక్క తప్పు అయితే తనకైతే తెలవడం అయితే జరిగింది. అర్థమైతే చేసుకుంటున్నారు. తనను తాను ఇంట్రోస్పెక్ట్ అయితే చేసుకుంటూ ఉన్నారు. తనకి మీ పట్ల అది ఇంట్రెస్ట్ అయితే ఉంది. ఇప్పుడు ఏంటంటే తను ఇప్పుడు ఆ ప్రపంచం నుంచి కూడా థర్డ్ పార్టీ క్రియేట్ చేసే ఆ బ్యాడ్ ఆ భయాల నుంచి కూడా తను బయటికి రావాలని చూస్తూ ఉన్నారు. అంటే వీళ్ళు ఏంటంటే కొన్ని భయానకమైన సిచ్యువేషన్స్ కూడా మీ వ్యక్తికి క్రియేట్ చేస్తూ ఉన్నారు. దానివల్ల కూడా ఈ పర్సన్ భయపడుతూ ఉన్నారు. తను మళ్ళీ queen queen of wands energy వచ్చిందండి. అంటే ఈ వ్యక్తి ఆలోచిస్తూ ఉన్నారనమాట. అంటే ఎప్పుడెప్పుడు మీ లైఫ్లోకి ఎంట్రీ ఇవ్వడానికి. మిమ్మల్ని ఇప్పుడు ఎట్ ప్రజెంట్ సిచ్యువేషన్లో తను ప్రేమిస్తున్నారా లేదా అంటే హండ్రెడ్ పర్సెంట్ అయితే ప్రేమిస్తూ ఉన్నారు. తనకి అక్కడ భయాలు కలుగుతున్నాయి. నాకు అక్కడి నుంచే రిలీజ్ కావాలి, నన్ను ఐసోలేషన్ చేశారు, నేను ఉండలేను అని మీ వ్యక్తి అయితే చెప్పుకుంటూ ఉన్నారు. అక్కడ నుంచి రిలీజ్ కావాలి, ఒక ఫ్రీ బర్డ్ లాగా ఉండాలి తన లైఫ్ స్వేచ్ఛగా. మీ లైఫ్లో ఉన్నప్పుడు తనకి చాలా స్వేచ్ఛ, ఫ్రీడమ్ అనేది ఉండేది. బట్ తనే వాళ్ళ యొక్క మీద ఉన్న over excitement, over feelings, over emotions తోటి మీకు నమ్మక ద్రోహం చేసి మీది లవ్ బంధమే అయినా, పెళ్లి బంధమైనా ఏదైనా మోసం అనేది చేసి అయితే వెళ్ళారు. కోల్డ్ బిహేవియర్ చేస్తూ తను అలా చేస్తారని కానీ మీరైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి. అలా చేసేసి మిమ్మల్ని నడి సముద్రంలో వదిలి వెళ్ళారు. ఇప్పుడు ఏంటంటే మీ పట్ల ప్రేమ అనేది ఉంది, మిమ్మల్ని మిస్ అవుతూ ఉన్నారు, ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఒక స్ట్రాంగ్ డెసిషన్ అనేది కూడా తను తీసుకుంటానని కూడా చెప్తూ ఉన్నారనమాట. ధైర్యం అనేది తెచ్చుకుంటాను నీ లైఫ్లోకి రావడానికి, ఎంత ప్రేమ ఉందో ఎక్స్ప్రెస్ చేయడానికి అని మీ యొక్క వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. ఇప్పుడు మీ పట్ల అంటే చీకట్లో ఉన్నాను నేను, వెలుతురులోకి వచ్చేస్తాను, నేను డేర్ అండ్ డాష్ చేస్తాను, నీ లైఫ్లోకి వస్తాను, I will trust you అని మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. ఇంకా మీ మిమ్మల్ని చీకటిలోకి నెట్టేశారు, తన వల్లే మీ జీవితం చీకటిమయం అయిపోయింది. అంటే మీరు ఒక రకంగా చెప్పాలంటే తన వల్ల డిప్రెషన్ అనేది చూశారు, డిప్రెషన్ చూపెట్టారు మీకు. డిప్రెషన్లో పడిపోయి మీకు అసలు మీ లైఫ్లో ఎంజాయ్మెంట్ అనేది ఉండొద్దు, మీరు అందులోకించి కోలుకోవద్దు అనే విధంగా ఆ పర్సన్ మిమ్మల్ని ఎమోషనల్గా అంటే తనకి మీకు స్పేస్ అనేది ఫిజికల్గా, మెంటల్గా అన్ని విధాలుగా పెట్టేసి మీవన్నీ లాక్కొని మిమ్మల్ని చీకట్లోకి అయితే నెట్టడం అయితే జరిగింది. అలాంటి ఆ వ్యక్తి ఇప్పుడు టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అన్కండిషనల్ లవ్ అనేది అట్ ప్రజెంట్ అయితే చేస్తూ ఉన్నారు. ఆ వ్యక్తి తిరిగి మీ లైఫ్లోకి వస్తారా రారా అంటే హండ్రెడ్ పర్సెంట్ అయితే వస్తారు. ధైర్యం అనేది తెచ్చుకుంటూ ఉన్నారు. మీకు చేసిన ప్రతి ద్రోహాన్ని కూడా తను తలుచుకుంటూ ఉన్నారు. నేను గతంలో ఏం చేశాను, నా పర్సన్ నాకు నా పట్ల జెన్యున్గా ఉందా లేదా, అసలు ఎవరిని ఎవరు మోసం చేశారు అనే విధంగా తన లోపల రియలైజేషన్ వస్తుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిన పర్సన్లో రియలైజేషన్ రావాల్సిన అవసరం ఏంటి? తను వాళ్ళని ఏరుకోరే వెళ్ళారు, వాళ్ళ కోసం నా మమ్మల్ని మాతో ఉన్న బంధాన్నే సాక్రిఫైస్ చేశారని అని మీరు అనుకోవచ్చు. ఏదైనా కర్మ ఉంటుందండి, కర్మ అనేది అనుభవించక తప్పదు. ఏదైనా సర్టెన్ పీరియడ్ వచ్చే వరకు ఆ బంధం అనేది ఉంటుంది. వాళ్ళ స్టాప్ అనేది వాళ్ళ టైం పీరియడ్ అయిపోగానే వాళ్ళు వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. అంటే ఈ కార్మిక్స్ ఏంటంటే ఏదో ఒక సందర్భంలో ఎవరి లైఫ్లో ఏ అగాధం జరుగుతుందో తెలియదు. ప్రస్తుతం ఉన్న సమా సమాజంలోనైతే ఇప్పుడు ఈ కార్మిక్స్ వల్లనే మంచి బంధాలు బ్రేకప్ జరగడం, వీళ్ళ వల్ల ఇంకొకరు లైఫ్లో డిస్టర్బెన్స్ కావడం, ఇదంతా జరుగుతుంది. అలాగే ఇప్పుడు మీ యొక్క లైఫ్ కూడా అలాగే జరగడం అయితే జరిగింది. అలాంటి కార్మిక్స్ వాళ్ళ టైం అయితే కంప్లీట్ కావడం, అంటే వాళ్ళకి మల్టీ రిలేషన్స్ లేదా అక్కడ మీ పర్సన్ ఒక ఆప్షన్ లాగా ఉండడం, అందువల్ల కూడా వాళ్ళు వదిలేసుకోవాలనుకోవడం, మళ్ళీ ఈ వ్యక్తి మీ మీకు వారికి కంపారిజన్ అనేది చేసుకోవడం, అంటే తన పట్ల ఎవ్వరు ప్రేమగా ఉన్నారు జెన్యూనిటీ ప్రేమతోటి, ఎవరు రాక్షసంగా ఉన్నారు అనే విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. అంటే తను ఒక టాక్సిక్ లేడీ చుట్టూ తన ఎమోషన్స్, ప్రేమ, మనీ, డబ్బు అన్నీ కూడా ఇన్వెస్ట్ అయితే చేశారు. దాంట్లో నుంచి అంటే ఒక ఆవిడ పీడించడం అనేది జరిగింది. ఒక స్త్రీ పీడ అయితే మీ పర్సన్ అయితే పట్టుకోవడం వల్ల ఆడవాళ్ళైనా మగవారైనా, ఆడవాళ్ళకు కూడా ఆడవాళ్ళు చెప్పుడు మాటలు చెప్పుకుంటూ ఉంటారు కదా, అలాగే మీ వ్యక్తి మగవాళ్ళు అనుకోండి, మీ పర్సన్ లైఫ్లో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీ చాలా నీచమైన ఒక లేడీ అనమాట. ఆవిడ యొక్క బందీఖానా నుంచి మీ పర్సన్ అయితే రిలీజ్ కావాలి, మళ్ళీ మీతోటి కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి తనే ఇలా మీ యొక్క బంధాన్ని మంటల్లో కాల్చేసి వెళ్ళిపోయాను అనుకున్నారు. అలాంటి ఈ వ్యక్తి ఇప్పుడు ఫోర్ ఆఫ్ వ్యాన్స్ ఎనర్జీ, మళ్ళీ తిరిగి రీబ్యాక్ వచ్చేసి మీతోటి సెలబ్రేషన్ అనేది చేసుకోవాలి, హ్యాపీగా సంతోషంగా ఉండాలి, ఒక హౌస్ అనేది నిర్మించుకోవాలి, లేదా ఒక మ్యారేజ్ సెలబ్రేషన్ అయినా చేసుకోవాలి, లేదా మీకు ఎవరికైనా కిడ్స్ ప్లానింగ్ ఉంటే అవన్నీ చేసుకోవాలి అనే విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. బర్త్డే సెలబ్రేషన్, మ్యారేజ్ అన్ని అకేషన్స్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మిమ్మల్ని మీట్ కావాలి, ఎప్పుడెప్పుడు మీతో కలిసి ఇలా హ్యాపీగా ఎంజాయ్గా ఉండాలి అనే విధంగా మీ యొక్క వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. ఇక్కడ వీళ్ళు చూడండి, మనసులో ఎలాంటి అంటే చుట్టూ ఉన్న సమాజాన్ని మర్చిపోయి ఎంత ఆనందంగా డ్యాన్స్ చేసుకుంటూ హ్యాపీగా ఉన్నారో మీరు కూడా అలాగా ఉండాలని మీ యొక్క వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారండి. సంతోషంగా ఉండాలి, మీ జీవితంలోకి హ్యాపీనెస్ అనేది అంటే తన వల్లనే మీరు చీకటి ప్రపంచంలోనికి అయితే వెళ్ళారు. మిమ్మల్ని ఒంటరి వారు చేసింది తనే, మళ్ళీ ఇప్పుడు ఇలాంటి లైఫ్ అనేది ఇవ్వాలని అనుకుంటూ ఉన్నారు. ఇలా చీకట్లో నెట్టేశారు, మిమ్మల్ని చీకట్లో కూర్చోబెట్టారు ప్రజెంట్. ఇప్పుడు ఇలాంటి వాతావరణం ఎంజాయ్మెంట్ లైఫ్ అనేది ఇవ్వాలని ఆ పర్సన్ అయితే అనుకుంటున్నారండి. ఎన్ని ఇప్పుడు ఏమైనా మీరు మళ్ళీ వారితోటి రీయూనియన్ అయిన తర్వాత ఏదైనా బ్యాడ్ ఎదురైనా వాటన్నిటిని కూడా మిమ్మల్ని ఎదుర్కొనేలాగా మిమ్మల్ని మోటివేషన్ చేసి తనను తాను చేసుకోవాలి. మీకు ఆ వ్యక్తి గతంలో ఎప్పుడు కూడా మీ బంధంలో మీరు అతని కోసం ఎక్కువగా సాక్రిఫైజులు చేయడం, త్యాగాలు చేయడం, నేనున్నానని మీరు చెప్పారు తప్ప మీరా చెయ్యి అందించారు ఆ పర్సన్కి. కానీ ఆ పర్సన్ ఏ రోజు మీకు ప్రేమ అయితే చూపెట్టలేదు. ఇప్పుడు ఆ పర్సన్ చూపెట్టాలనుకుంటున్నారు. సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అన్కండిషనల్ లవ్ అనేది ఉంది. మిమ్మల్ని టూ మచ్గా లవ్ చేస్తూ ఉన్నారు, హర్ట్ అవుతూ ఉన్నారు, విపరీతంగా ప్రేమిస్తూ ఉన్నారు. అంటే అవన్నీ హిడెన్గా దాచిపెట్టుకొని హైడ్ చేసుకొని మీతో కలిసి రొమాన్స్ అనేది చేయాలని కూడా మీ వ్యక్తికి అయితే అనిపిస్తూ ఉంది. బట్ ఏంటంటే తను బాధపడుతూ ఉన్నారు, భయపడుతూ ఉన్నారు. భయం ఎందుకు అని అంటే తన లైఫ్లో ఉన్న third party, dangerous third party అన్నమాట. లేడీ మంచి ఆవిడ కాదు, అంటే ఆవిడ ఏదైనా చేయగలిగిన ఒక సమర్థురాలన్నమాట. అక్కడ మదర్ ఫిగర్ కూడా చూపిస్తుందండి కొందరికి, కొందరికి రొమాంటిక్ థర్డ్ పార్టీ కూడా ఉంది. ఈ పర్సను నుంచి మీకు త్వరలోనే ఒక కాల్ ఆర్ మెసేజ్ కూడా రాబోతుంది. కానీ తను ఏమనుకుంటూ ఉన్నారంటే మీరు మీకు తను గతంలో చేసింది గుర్తుకు తెచ్చుకొని మీరు తనని యాక్సెప్ట్ చేస్తారా? లేదంటే అవే మీ మనసులో పెట్టేసుకొని తనని ఏదైనా రిజెక్ట్ చేస్తారా? అప్పుడు తను థర్డ్ పార్టీ ముందు మళ్ళీ ఫెయిల్ కావడం అనేది జరుగుతుంది అని ఆ పర్సన్ చాలా భయపడుతూ ఉన్నారు. మీరు ఆ తను థర్డ్ పార్టీని ఇది ఎదురించి మీ లైఫ్లోకి వస్తారన్న పర్సన్ చూస్తూ ఉన్నారు. కానీ ఆ వ్యక్తిని మీరు రిజెక్ట్ చేస్తే తన యొక్క పరిస్థితి ఏంటి? తను ఏమైపోవాలి? నాకైతే ఇష్టం ఉంది, నా తప్పు నేను తెలుసుకున్నాను, నేను రియలైజ్ అయ్యాను, నేను నువ్వు కావాలని నీ వెంట పడే మరి నీ జీవితంలోకి అయితే వచ్చాను అని ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. కానీ మళ్ళీ నేనే నిన్ను కావాలని నిన్ను హింస పెట్టి బాధ పెట్టి దూరం అయితే చేసుకున్నాను, నాకైతే నువ్వు కావాలి అని మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. ఇప్పుడు నాకు థర్డ్ పార్టీ దగ్గర నిత్యం అయితే గొడవలు అవుతున్నాయి, నీ మీకు సంబంధించిన టాపిక్స్ అయితే థర్డ్ పార్టీ తీసి గొడవ పెడుతుంది, దానివల్ల ఇద్దరి మధ్య చాలా పెద్ద పెద్ద టవర్ మూమెంట్లు, ఒకరికొకరు సమాధానం చెప్పుకోలేకపోవడం, ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా చూడడం అయితే జరుగుతుంది. ఏం చేయాలో అర్థం కాని ఒక దిక్కుతోచని స్థితిలో మీ యొక్క వ్యక్తి అయితే ఉన్నారు. ఆ వ్యక్తికి ఇప్పుడు థర్డ్ పార్టీ అక్కడ మీ టాపిక్స్ అన్నీ తీసేసరికి మీరు తన కళ్ళకి చాలా అందంగా, స్మార్ట్గా, అన్ని సఫిషియెంట్గా ఉన్న ఒక మదర్లీ నేచర్ తోటి ఒక రాణిలాగా అయితే కనబడుతూ ఉన్నారండి. వ్యూవర్స్ అయితే ఆపోజిట్ జెండర్ అయితే ఒక రాజులాగా కనబడుతున్నారని అర్థం చేసుకోండి. ఇలా మీ పర్సన్ మిమ్మల్ని అయితే అన్కండిషనల్గా ప్రేమిస్తున్నారు. ఎంత ప్రేమ ఎక్స్ప్రెస్ చేయలేనంత ప్రేమ నా గుండెలో దాచిపెట్టుకొని ఉన్నాను, నేను నీకు నిన్ను లవ్ చేస్తూ ఉన్నానని మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. అంటే ఇంకా ఆ వ్యక్తి ఏమంటున్నారంటే క్లోజ్డ్ ఆఫ్, అంటే మీరు తన కోసం ఏడ్చారు, చేశారు, తనని హర్ట్ చేశారు, మిమ్మల్ని బాధ పెట్టిన దానికి మీరు ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపారు. అలాంటి రోజులు అనేటివి ఇప్పుడు తనకి కూడా రావడం అయితే జరిగింది. మీ ఇక్కడ క్లోజ్ ఆఫ్ వచ్చింది, ఇక్కడ మిమ్మల్ని ఏడిపించారు. ఎట్ ప్రజెంట్ తనే ఏడుస్తున్నాను, నేను కూడా నిద్రపోకుండా ఏడుస్తూ ఉన్నాను, నేను చెప్తే నువ్వు నమ్మవు అని మీ యొక్క వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. ఆ పర్సన్ కూడా ప్రతిరోజు బెడ్ పైన కూర్చొని ఏడవడం అనేది జరుగుతుందని ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. మిమ్మల్ని అన్కండిషనల్గా ఆ యొక్క వ్యక్తి అయితే లవ్ చేస్తూ ఉన్నారు. ఎక్స్ప్రెస్ చేయలేనంత ప్రేమ నాకు నీ పట్ల ఉంది అని మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారండి. నేను థర్డ్ పార్టీ దగ్గర బంధించి పడి ఉన్నాను, వాళ్ళ యొక్క రిలేషన్ టాక్సిక్ రిలేషన్, వాళ్ళు మంచి వ్యక్తులు కాదు, వాళ్ళు అవకాశవాదులు అని చెప్తూ ఉన్నారు. అంటే టైం వచ్చినప్పుడు వాళ్ళు ఏ ఎలా యూజ్ చేసుకునేది తెలియదు, అలాంటి వాళ్ళ దగ్గర నేను బందీగా అయిపోయాను, కానీ నేను రిలీజ్ అవుతాను అంటున్నారు మీ పర్సన్. టెంపరెన్స్ రిలీజ్ అయ్యి మీతోటి ప్రతి ఒక్క సిచ్యువేషన్ని బ్యాలెన్స్ అనేది చేసి మీ లైఫ్లోకి అయితే వస్తాను అని ఆ యొక్క వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. మీ పర్సన్ మిమ్మల్ని అన్కండిషనల్గా ప్రేమిస్తున్నాను, నువ్వు నన్ను నమ్ము, నువ్వు లేకపోవడం వల్ల నీకు నీ జీవితంలో చేసిన ఏడుపు సిచ్యువేషన్స్ అన్నీ కూడా నా జీవితంలో కూడా ఎదురవుతున్నాయి. నీకు ఇచ్చిన కర్మ నాకు ప్రతిదీ తిరిగి రీబ్యాక్ అయితే వచ్చిందని మీ యొక్క వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీ వ్యక్తి మిమ్మల్ని అన్కండిషనల్గా ప్రేమిస్తూ ఉన్నారు. ఇక్కడ మీ వ్యక్తి యొక్క రాశులు వచ్చేసి అయితే కర్కాటక, వృశ్చిక, మీన రాశులండి. అలాగే మేష, సింహ, ధనస్సు రాశి వాళ్ళు ఉన్నారు. వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఎక్కువగా. అలాగే మిథున, తుల, కుంభరాశులు ఆల్ సైన్స్ రావడం అయితే జరిగిందండి. ప్రతి ఒక్క సైన్ వాళ్ళు రావడం అయితే జరిగింది. ఈ రీడింగ్ అనేది, ఈ టోటల్ మొత్తం రీడింగ్ అనేది అన్ని రాశుల వాళ్ళకి వర్తించడం అనేది అయితే జరుగుతుంది. మీ యొక్క వ్యక్తి యొక్క నేమ్లోని ఇది డేట్ ఆఫ్ బర్త్ అండి. డేట్ ఆఫ్ బర్త్లు చెప్పిన తర్వాత నేమ్లోని మొదటి లెటర్ అయితే చెప్తాను. Twenty nine nineteen four twenty eight sixteen eighteen seventeen five twenty four ten one twelve twenty seven twenty twenty two మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి letter O letter, E letter, P letter, Q letter, B letter, J letter, A letter, F letter, W letter, G letter, K letter, X letter, I letter, N letter ఇవి రావడం అయితే జరిగిందండి. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరికి కూడా ఆ యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ అయితే ఉండాలని నేనైతే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి. Bye, see you.